ಾಲಿ ಖಬರ್ ಎಸ್ಐ ಭಾರ್ಗವ ಗಾರುರ್ ಖಬರ್ದಾರ್ ಎಸ್ಐ ಭಾರ್ಗವಾರು ಖಬರ್ದಾರ್ ಖಬರ್ ದ చేసిన భార్గవ్ వెంటనే సస్పెండ్ చేయాలి దళితులపై దాడి చేసిన భార్గవ్ ఎస్ఐని వెంటనే సైదపూర్ ఎస్ఐదపూర్ ఎస్ఐదపూర్ ఇన్ఛార్జ్ ఎస్ఐాలి బీసీ మైనార్టీల ఐక్యత వర్దిలాలి వర్దిలాలి దళితుల ఐక్యత వర్దిలాలి న్యాయం చేయాలి బతుల మహేందర్ కు న్యాయం చేయాలి న్యాయం చేయాలి బతుల ఈరోజు హుస్నాబాద్ టౌన్ లో నిన్న సైదపూర్ మండలంలో జరిగినటువంటి సంఘటనపై దళిత బహుజన సంఘాలకు సంబంధించిన నాయకులంతా కూడా ఈ రోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిన్న సైదాపూర్ మండలానికి సంబంధించిన ట్రైనింగ్ ఎస్ఐ గారు ఒక దళిత యువకుని భక్తుల మహేందర్ అనే యువకుని అనాల అనవసరమైన విషయం విషయంలోపట ఆయన చెంపలపై కొడుతూ కర్రలతో దాడి చేస్తూ ఆయన ఇష్టానుసారంగా బూతులు తిడుతూ ఆయన అవమానపరచడం జరిగింది అట్లాంటి కార్యక్రమము ఈయన ఎస్ఐగా బాధ్యతలు చేపట్టి ఇలాంటి దూకుడు కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరము ఆయన ఎంబటే సస్పెండ్ చేయాలి ఆయన క్షమాపణ చెప్పాలి దళిత యువకు అని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తూ సదరు భక్తుల మహేందర్ కు కర్ణబేరి ప్రాబ్లం అయ్యి కూడా ఆయన ఆరోగ్యానికి క్షీణించడం జరిగింది ప్రభుత్వం ఆయనను చట్టపరంగా ఆ ఎస్ఐ గారి మీద చర్యలు తీసుకుంటూ మహేందర్ గారికి నష్టపరిహారం కూడా చేకూర్చాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఎస్ఐపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలి ఆయనకు పూర్తి అవగాహన లేకముందే ఆయనకు బాధ్యతలు ఇచ్చి రోడ్ల మీద వెళ్తే ఇలా దళితులు అనే కారణంగానే కేవలం ఆయన అబ్బాయి దళితుడు కాబట్టే ఆయన అబ్బాయి చేసుకొని ఇష్టానుసారంగా కొట్టడం అనేది అయితే మేము తీవ్రంగా ఖండిస్తూ ఆయనను సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఒక దళిత యువకుని మీద పోలీసులు అమానుషంగా దాడి చేసి అకారణంగా కొట్టడం నానాభూతులు తిట్టడం మరి ఈ విధంగా చట్టాన్ని ఇలా దుర్వినియోగం చేయడం చాలా దారుణం అనేటువంటి విషయంలో ఈరోజు ఉస్నాబాద్ మన సుధాకర్ ఆఫీస్లో కూర్చొని ఇక్కడ మరి మేము కార్యక్రమం చేస్తున్నాం మరి ఈ విషయం పట్ల మేమందరం కూడా చాలా దిగ్భ్రాంతిని బాధను వ్యక్తం చేస్తూ ఎవరైతే ఎస్ఐ అకారణంగా మా సోదరుడు మరి మహేందర్ను కొట్టిండో ఆయనను ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ఆయనను సస్పెండ్ చేయాలి మరి మహేందర్కు తగిన న్యాయం జరపాలి అదేవిధంగా సదర్ ఎస్ఐ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ మీటింగ్ చేయడం జరుగుతుంది